గుంటూరు జిల్లా మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామంలోని పునీత మిఖాయేలు దేవాలయమును సందర్శనార్థం మనం ఇక్కడికి ఇచ్చేసాం. రండి మిత్రులారా లోపలికి.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య బలి పూజ ఈ క్రింది ఉద్దేశముల నిమిత్తము, కుటుంబముల నిమిత్తము సమర్పించడం జరుగుతున్నది. మన్నం నాగరాజు, సరస్వతి, చందు, మాధవ కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగాను, తలంచిన తలంపులు నెరవేర్చాలని, శాంతి సమాధానాలను అనుగ్రహించాలని, చేయు ప్రతి పనిలో ప్రభువు తోడునీడగా ఉండాలని, ఉద్యోగ భాగ్యాన్ని అనుగ్రహించాలని, మరణించిన నాగేశ్వరరావు, నిర్మల, మాధవి ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయాలని పునీత మిఖాయిలు వారి పేరిట పూజ. కటారి భిక్షాలు కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగాను, తలంచిన తలంపులు నెరవేర్చాలని, శాంతి సమాధానాలను అనుగ్రహించాలని, చేయు ప్రతి పనిలో ప్రభువు తోడునీడగా ఉండాలని, భిక్షాలకు మంచి స్వస్థతను అనుగ్రహించాలని, మరణించిన కటారి మేరీ నక్షత్రం ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయాలని పునీత మిఖాయిలు వారి పేరిట పూజ. ఆరేపల్లి శౌరయ్య, కిరణ్మయి, వెలంగని, నిర్మల మేరీ కుటుంబంలో దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతగాను, తలంచిన తలంపులు నెరవేర్చాలని, శాంతి సమాధానాలను ఒసగాలని, సంపూర్ణ ఆయురారోగ్యాలు దయచేయాలని, చేయు ప్రతి పనిలో ప్రభువు తోడు నీడగా ఉండాలని పునీత మిఖాయిలు వారి పేరిట పూజ. కావూరి కోటేశ్వరరావు, రాహేలు, మనుష కుటుంబంలో దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతగాను, చేసే ప్రయాణాలలో తోడనీడగా ఉండాలని, మంచి ఆయురారోగ్యాలు దయచేయాలని, కుటుంబంలో శాంతి సమాధానాలను అనుగ్రహించాలని పునీత మిఖాయిలు వారి పేరిట పూజ. కుక్కమల్ల రజని, నితిన్ చంద్, స్రవంతి, ఆరాధన, కనపాల మరియమ్మ కుటుంబంలో దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతగాను, తలంచిన తలంపులు నెరవేర్చాలని, మంచి ఆయురారోగ్యాలు దయచేయాలని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని, శాంతి సమాధానములను అనుగ్రహించాలని, ఆరాధనకు మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, బంగారు భవిష్యత్తును దయచేయాలని, మరణించిన రాజు మిఖాయేలు, స్వామివేలు ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయాలని పునీత మిఖాయేలు వారి పేరిట పూజ. మరణించిన తోట జోసెఫ్ నాయుడు ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచేయాలని పునీత మిఖాయేలు వారి పేరిట పూజ.
Mannam Augustine, Sarojini, father Sudhakar, Suresh, Anusha, Amiclair, Antony, Murali, Devayani కుటుంబంలో దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతగాను, తలంచిన తలంపులు నెరవేర్చాలని, శాంతి సమాధానాలను దయచేయాలని, చేసే ప్రతి పనిలో ప్రభువు తోడు నీడగా ఉండాలని పునీత మిఖాయిలు వారి పేరిట పూజ. కనపాల రోసయ్య, జోసెఫ్ ద్రాక్షవల్లి, ఫ్రాన్సిస్ శ్రీధర్, సారికా కుటుంబంలో దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతగాను, పైరు పంటలను దీవించాలని, చదువుతున్న బిడ్డలకు దేవుడు మంచి విజ్ఞానాన్ని దయచేయాలని, చేయి ప్రతి పనిలో ప్రభు తోడు నీడగా ఉండాలని పునీత మిఖాయేలు వారి పేరిట పూజ. కటారి సునంద, చినమాణిక్యరావు, సుజాత, అవినాష్, ప్రసన్న కుటుంబంలో దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతగాను, చేయు ప్రతి పనిలో ప్రభువు తోడు నీడగా ఉండాలని, అందరికీ మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, పైరు పంటలను దీవించాలని, మంచి స్వస్థతను దేవుడు అనుగ్రహించాలని, కుటుంబంలో మరణించిన పెదలూతు మాణిక్యం, ప్రకాశరావు, మేకల నాగేంద్రం ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయాలని పునీత మిఖాయిలు వారి పేరిట పూజ. కటారి బాలస్వామి, నిర్మలా రాజశేఖర్ కుటుంబంలో దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతగాను, తలంచిన తలంపులు నెరవేర్చాలని, మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, చేయు ప్రతి పనిలో ప్రభు తోడు నీడగా ఉండాలని, ముఖ్యముగా బాలస్వామికి మంచి ఆరోగ్యాన్ని స్వస్థతను అనుగ్రహించాలని, కుటుంబంలో మరణించిన ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయాలని పునీత మిఖాయిలు వారి పేరిట పూజ. అందుగుల ఇశ్రాయేలు, మరియమ్మ, శ్రీను, రమణ, చకరియా, సుజాత, దేవదాసు, మేరీ వంశీ కుటుంబంలో దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతగాను, మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, తలంచిన తలంపులు నెరవేర్చాలని, కుటుంబంలో శాంతి సమాధానాలను అనుగ్రహించాలని పునీత మిఖాయిలు వారి పేరిట పూజ. కటారి పీటర్, బుజ్జి, శబరిరాజు, కళ్యాణ్ కుటుంబంలో దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతగాను, తలంచిన తలంపులు నెరవేర్చాలని, కుటుంబంలో శాంతి సమాధానాలను ఒసగాలని, కళ్యాణ్కు మంచి ఉద్యోగ భాగ్యాన్ని దయచేయాలని, పైరు పంటలను పశువులను దీవించాలని, మరణించిన అబ్రహాము మరియమ్మ ఆత్మలకు నిత్య విశ్రాంతిని దయచేయాలని పునీత మిఖాయిలు వారి పేరిట పూజ. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దివ్య బలి పూజ ఉద్దేశములతో పాటు మన మనస్సులలో ఉన్నటువంటి ఉద్దేశ్యములను, తలంపులను జతచేస్తూ ప్రభుని దీవెనల కోసమై ప్రత్యేక విధంగా ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేద్దాం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున. మన నాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహకారము మీ అందరితో ఉండునుగాక.
మీలో ఎవరును ఇద్దరు యజమానులను అనుసరింపలేరు. దైవమా ధనమా? ధనాన్ని ప్రేమించేవాడు దైవాన్ని ప్రేమించడు అని, దైవాన్ని ప్రేమించేటువంటి వాడు ధనం మీద మక్కువ ఎక్కువగా ఉండడు అని పరిశుద్ధ గ్రంథములో వింటూ ఉన్నాం. భగవంతుడు పేదవారి యొక్క కోపు తీసుకుంటారు అని, పేదవారి మొరను ఆలకిస్తారు అని, పేదలకు దగ్గరగా ఉంటాను అని ప్రభువు ఈనాటి పట్టణాల్లో తెలియజేస్తూ ఉన్నారు. అలానే పరలోకానికి భూలోకానికి, మానవునికి దేవునికి మధ్యవర్తి క్రీస్తు అని, మనల్ని ప్రభునిలో ఐక్యం చేయడానికి, మనల్ని అనుసంధానం చేయడానికి క్రీస్తు నరావతారుడై మన మధ్యలోనికి వచ్చి తన ప్రాణార్పణం ద్వారా మన పాపాలను ప్రక్షాళనం చేశారు అని, ఆయన ద్వారానే మనం రక్షణ పొందుతాము అని, ఆయన ద్వారానే మనం జీవాన్ని పొందుతాము అని, ఆయన ద్వారానే మనకు పాప విమోచన ఉంది అని రెండవ పఠనంలో వింటాం. మరి ఈనాడు ఈ పవిత్ర పూజాబలిలో పాల్గొనేటువంటి మనం ఎవరి మీద భక్తి ప్రేమ ఉంది? ధనం మీద, దైవం మీద, నా మీద, నా పొరుగు వారి మీద? మరి నేను ఏ విధంగా దేవుని ప్రేమను పొందాలి, దేవుని ఆశీర్వాదాలను పరిపూర్ణంగా పొందాలి అని అంటే ఏ విధంగా ఈ పూజకు సిద్ధపడాలి, ఏ విధంగా భగవంతుని యొక్క ఆశీర్వాదాలను అర్జించాలి, అభ్యర్థించాలి? మరి నా హృదయం పాపభూయిష్టమై, నా హృదయం శోధనలమయమై, నా హృదయం కల్మషపూరితమై ఉన్న ఎడల క్రీస్తుకు స్థానం లేదు. కనుక నీలో క్రీస్తు కావాలి, నీ హృదిలోనికి క్రీస్తు రావాలి అని అంటే నిన్ను నీవు కొన్నిటిని వదులుకొని ఆయన్ను నీ హృదిలోనికి ఆహ్వానించుకోవాలి. ఖాళీ లేని స్థలంలో ఏది నింపలేం. కనుక మన హృదయం పాపంతో పరిపూర్తిగా నిండి ఉన్నట్లయితే మన పాపాలను ఖాళీ చేద్దాం. మన పాపాల పాత్రను భగవంతునికి సమర్పిస్తూ పవిత్రమైనటువంటి దీవెనలను మనకు అనుగ్రహించమని ఈ పూజాబలి ప్రారంభంలో మనం చేసిన పాపములను, తప్పిదములను ఒప్పుకొని దేవుని యొక్క క్షమాపణను వేడుకుందాం.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు మనందరికీ దయచూపి మన పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక. ప్రభువా దయచూపుము. క్రీస్తువా దయచూపుము. ప్రభువా దయచూపుము. ప్రార్థించుదము. శాంతి ప్రేమలకు నిలయమైన ఓ సర్వేశ్వర, మీ ధర్మ చట్టములన్నీయు మీ ప్రేమ ఎందును మా పొరుగు వారి ప్రేమ ఎందును ఇమిడి ఉన్నవి. మేము మీ కట్టడలను యోగ్య రీతిని ఆచరించి శాశ్వత జీవనమును చేరు భాగ్యమును మాకు ప్రసాదించుమని మేము బ్రతిమాలుకొనుచున్నాము. మీతో కలిసి పవిత్రాత్మతో సహా యుగ యుగములు జీవించుచు పాలన చేయు మా ఏలిన వారైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
దేవుని ఆజ్ఞను లెక్క చేయకుండా దేవుని ప్రవక్తను సైతం చంపివేసినటువంటి దుర్మార్గునిగా మారిపోయాడు. దేవుడు తను ఎంతగానో దీవించాడు, ఆశీర్వదించాడు, ఒక చక్రవర్తిగా ఈ భూలోకంలో ఆయన నింపాడు. కానీ ఆఖరికి దేవుని ఆజ్ఞని తుంగలో తొక్కేసేసి దేవుడు పంపించినటువంటి ప్రవక్తనే చంపేసేటటువంటి ఒక పాపపూరితమైనటువంటి కార్యాన్ని చేశాడు. ఆఖరికి అడవులలో ప్రజల చేతనే ఆయన అతి దారుణంగా చంపబడినటువంటి హేరోదు చక్రవర్తి. క్రీస్తులో హల్లెలూయా.
హల్లెలూయా. ప్రియులకు దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞలు మనకి ఇవ్వబడినది మనకేదో ఒక భారమైనటువంటి, మోయ సాధ్యం కానటువంటి భారాన్ని మన మీద మోపటానికి కాదు. దేవుడు మనకు ఒక ఆజ్ఞను ఇచ్చాడు అనుకో, ఒక ప్రత్యేకమైనటువంటి మార్గాన్ని ఆయన మనకు చూపించాడు అంటే దాన్ని మనం మోయటానికి, ఆ మోసినటువంటి తర్వాత మనకు కలిగేటటువంటి ఆశీర్వాదం అనేటటువంటిది గొప్పగా చూపించడానికే. తన ఆజ్ఞలు వినటానికి సులభమే, పాటించడానికి కష్టమే. కానీ దాన్ని ఎవరైతే విని పాటించగలుగుతూ ఉంటూ ఉంటారో వారికి ఖచ్చితమైనటువంటి ఆశీర్వాదం అనేటటువంటిది ఇస్తూ ఉంటూ ఉంటారు. ఒకవేళ మనం నడిచే మార్గం తిన్నగా లేదా, పాపపూరితమైనటువంటి మార్గంలో ఉంటూ ఉన్నదా, సమరియా స్త్రీ వలె దాన్ని సరి చేసుకోగలిగితే నిండైనటువంటి ఆశీర్వాదం. లేదు, నేను ఇలాగే నడుస్తూ ఉంటాను, ఇలాగే పాటిస్తూ ఉంటాను అని మన విశ్వాసంలో మనం నడిచేటటువంటి మార్గంలో కల్తీ గనక మనం చేశామా, దేవుడు మన పాపాన్ని విస్మరించడు. మనము పాతాళానికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మనకు మిగిలేటటువంటిది ఖాళీ కొనే సంచులేనేటటువంటిది మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటూ ఉండాలి. క్రీస్తులో హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులకు దేవుని బిడ్డలారా, పునీత మదర్ తెరెసమ్మ గారి దగ్గరకు చాలా మంది వ్యక్తులు వెళుతూ ఉంటారు. క్రైస్తవులు కానీ, హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, వేరు వేరు మతాలకు చెందినటువంటి వ్యక్తులు కానీ, భర్తలు వదిలేసినటువంటి భార్యలు కానీ, వివాహం కాకముందే తల్లులైనటువంటి గర్భవతులు కానీ, వాళ్ళ జీవితంలో వాళ్ళ బాధలను చూసి, రోగాలను చూసి, ఇబ్బందులను చూసి ఆ తల్లి దగ్గరకు వెళుతూ ఉంటూ ఉన్నప్పుడు, అమ్మ మాకేదన్నా ఒక ఉపాయం చెప్పండి, ఒక బోధన చేయండి, మా జీవితాలను సరిచేయండి అంటే ఆమె చెప్పేటటువంటి ఒకే ఒక మాట, ఏ మతానికి చెందినటువంటి వారైనా, ఏ వర్గానికి చెందినటువంటి వారైనా, ఏ దేశానికి చెందినటువంటి వారైనా ఆమె చెప్పేటటువంటి ఒకే ఒక మాట, ప్రియ సహోదర సహోదరి, జీవితంలో ఒక మాటను జ్ఞాపకం చేసు, దేవాతి దేవుడు ఈ లోకములో నిన్ను సృష్టించినటువంటిది విజయవంతుని చెయ్యటానికి కాదు, నీ జీవితాన్ని నీకు నచ్చినట్టుగా జీవించడానికైతే కాదు. నీ జీవితాన్ని దేవుడు నీకు ప్రసాదించినటువంటిది, నీకు ప్రాణాన్ని పోసినటువంటిది, ఇప్పటి వరకు కూడా నిన్ను సజీవునిగా ఉంచబడడానికి గల కారణం నువ్వు విశ్వాసిగా, విశ్వాస పాత్రునిగా నీవు మారతావు. తనకు దేవునికి నచ్చినట్లుగా నీ జీవితాన్ని నీవు మలచుకుంటూ ఉంటావని. అందుకే దేవుడు నిన్ను సృష్టించాడే కానీ నీకు విజయాన్ని దయచేయడానికి ఇది కాదు.
ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈమె మాటల్లో ఉన్నటువంటి సత్యం. ఈ రోజున మనం దేవాలయానికి వచ్చి, పుణ్యక్షేత్రానికి వచ్చి, దేవా నాకు ఆ కోరిక తీర్చు, ఈ కోరిక తీర్చు అని మనం ప్రార్థించవచ్చు. దేవుని సాన్నిధ్యములో మోకరిల్లి మనం ఎన్నో రోజుల నుండి ఉపవాసాలు అనేటటువంటివి ఆచరిస్తూ ఉండవచ్చు. కానీ మనం కోరిన కోరిక, మనం చేసినటువంటి ప్రార్థన, మనం ఉన్నటువంటి ఉపవాసం అనేది ప్రతిదీ కూడా లెక్కించబడినదే. దానికి తగినటువంటి సమయాన తగినటువంటి రీతిలో ఆశీర్వాదం ఖచ్చితంగా వస్తుంది. కానీ మనకి ఆత్రం ఎక్కువ, చేసిన వెంటనే జరిగిపోవాలి, వెంటనే ఫలించబడాలి, దేవుని ప్లానింగ్ను కూడా ప్రణాళికను కూడా కాదు అని వెంటనే జరిగిపోవాలని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఒకవేళ అవి జరగలేదు అనుకోండి, సంఘాన్ని వదిలిపెడుతూ ఉంటూ ఉంటాం, ప్రార్థనా జీవితాన్ని వదిలిపెడుతూ ఉంటూ ఉంటాం, దేవుని మీద ఆసక్తిని కూడా విడిచిపెడుతూ ఉంటూ ఉంటాం. ప్రార్థన చేసిన ఏం ఉపయోగం లేదు దేనికి అని మందమతులుగా బుద్ధిహీనులుగా మారిపోతూ ఉంటూ ఉంటాం. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులకు దేవుని బిడ్డలారా, మనం చేసిన ప్రార్థనలు ఫలించబడుతూ ఉంటాయి. దేవుని ప్రణాళిక ఉన్నది, ఆయన ప్లానింగ్స్ ఉన్నాయి. ఏ ఆశీర్వాదం, ఏ దీవెన, ఎటువంటి రకమైనటువంటి గొప్పదైనటువంటి అనుభూతి అనేటటువంటిది మనకు దక్కాలో ఆయన దాన్ని ఖచ్చితంగా అమలుపరుస్తూ ఉంటాడు. కాకపోతే ఆయన ప్రణాళిక అనుసారము మాత్రమే. దీన్ని మనం అర్థం చేసుకుంటూ ఉంటూ ఉండాలి. మనం విశ్వాస పాత్రలముగా జీవిస్తూ ఉంటూ ఉండాలి. మనకు కష్టం వచ్చినదని, వ్యాధి వచ్చినదని, బాధ వచ్చినదని, మన ప్రార్థన ఫలించడం లేదని దేవుణ్ణి మర్చిపోకుండా ఆయన్ను అంటి పెట్టుకుని ఆయనకు విశ్వాస పాత్రమైనటువంటి వ్యక్తిగా జీవించాలి అనేది ఆయన యొక్క కోరిక. మనం అందులోనే ప్రత్యేక విధంగా జీవించాలి. అందుకే ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈనాటి దివ్య గ్రంథ పఠనాల ద్వారా దేవుడు మనకు తెలియచేసేటటువంటి విషయం, మనం దేవుని ఎదుట చూపించాల్సినటువంటి విషయాలలో, విశ్వాసములో, ప్రార్థనలో కల్తీ అనేటటువంటిది ఏనాడు కూడా ఉండకూడదు. పండుగ పర్వదినములైన, పండుగ దివ్య బలి పూజలనైన, విశ్రాంతి దినములైనటువంటి ఆదివారములోనైనా దేవుణ్ణి కాదు అని చెప్పేసి మనం మన సొంత పనులకు వెళితే, మన సొంత కార్యాలను చేస్తే, దేవుణ్ణి స్తుతించకుండా, దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుణ్ణి సన్నుతించకుండా మనం మనకు నచ్చినట్లుగా వెళ్ళిపోతే మనకు మిగిలేటటువంటిది ఓటమి, అపజయం, ఖాళీ సంచులే కానీ ఆశీర్వాదం అనేది కాదు.
ఆదివారములలో, అప్పు పండుగలలో, విశ్రాంతి దినములలో, పండుగ పర్వదినములలో దేవుణ్ణి నేను స్తుతించాలి, దేవుణ్ణి నేను ఆరాధించాలని మనమే ప్రత్యేక విధంగా దేవుని సాన్నిధ్యానికి వచ్చి ప్రార్థన చేస్తే మనకు దక్కేది నిండైనటువంటి ఆశీర్వాదాలతో కూడినటువంటి గోనె సంచి, గొప్పదైనటువంటి విశ్వాసము మేలు. మనకివ్వబడినటువంటి జీవితములో, బంధుత్వములోనైనా, మనకివ్వబడినటువంటి అనేక రకాలైనటువంటి ప్రతిభలలోనైనా మనము విశ్వాస పాత్రలముగా జీవించడమే. ఆ మార్గము కష్టమే, భారమే, మోయ సాధ్యము కానటువంటి, కష్ట సాధ్యము కానటువంటిదే. అయినా కానీ ప్రియులకు దేవుని బిడ్డలారా, దానిని మనం ఓర్చుకొని సహించి మనం ముందుకు అడుగు వేయగలిగితే నిండైనటువంటి దేవుని కృపావరము మనల్ని ఎల్లప్పుడూ కూడా వెంబడిస్తూనే ఉంటూ ఉన్నది. ఒకవేళ మన పద్ధతులు, మన అలవాటులు, మన యొక్క మాటలు సరి అయినటువంటివి కావా, సమరయా స్త్రీ వలె పరివర్తన చెందాలి, ఈ గృహ నిర్వాహకుని వలె పరివర్తన చెందాలి. దేవుణ్ణి మెచ్చేటటువంటి జీవితాన్ని ఆనందపూరితంగా మనం కొనసాగించగలిగితే దేవుడు సర్వదా మనకు తోడుంటాడు, మనకు ఆశీర్వాదాలు దయచేస్తాడు. ఆయన ప్రణాళికలో మన ప్రార్థన, మన తలంపులు, మన కోరికలు అనేవి నిత్యము కూడా ఫలించబడుతూ ఉంటాయి, ఆశీర్వదించబడుతూ ఉంటాయి. ఈ విశ్వాస సత్యాన్ని గ్రహించుదాం. దేవునిలో, దేవుని మార్గంలో మనం విశ్వాస పాత్రలముగా మిగులుతూ ఆయన హృదయాలను గెలుచుకుందాం. దేవుడు మనలను, మన కుటుంబాలను, గృహాలను దీవించి కాచి కాపాడునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసముతో నమ్మకముతో మన రెండు చేతులను కూడా ఆకాశము వైపునకు చాపి ప్రార్థన చేద్దాం. కష్టంలో ఉన్నటువంటి దానియేలు చేసినటువంటి పని, రెండు చేతులను కూడా ఆకాశం వైపునకు చాపి సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి ప్రార్థించినది. యుద్ధాలు చేసేటటువంటి యెహోషువ, ప్రజలను ముందుండి నడిపించాల్సినటువంటి నాయకునిగా తనకు అననుకూలమైనటువంటి పరిస్థితులు దాపురించినప్పుడు, ప్రతికూల పరిస్థితులు తనకు ఎదురైపోయినప్పుడు తన ఖడ్గాన్ని కింద పెట్టి నడిపించేటటువంటి, కాపాడేటటువంటి యావే ప్రభుని ముందర ఆయన మోకరించి ఆయన సహాయాన్ని కోరాడు, ఆయన దీవెనను కోరాడు. ఈ రోజున బ్రతుకు భారమైనటువంటి నీ జీవితాన్ని కూడా అనేక రకాలైనటువంటి వ్యాధుల చేత, బాధల చేత పీడించబడేటటువంటి నీ హృదయాన్ని కూడా, నీ జీవితాన్ని కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి ప్రార్థన చేయి.
రెండు చేతులను పైకి లేపి ప్రార్థన చేయి ప్రియ దేవుని బిడ్డ. నిండు విశ్వాసముతో దేవునికై మొరపెట్టు. అవసరములో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా, ప్రతి వ్యక్తి కూడా, ప్రతి రోగి కూడా దేవుని వద్దకు వెళ్ళి అయ్యా నన్ను దీవించుమని శరణు వేడారు. ప్రభువా నన్ను సంరక్షించమని దేవుణ్ణి మొరపెట్టుకున్నా. అయ్యా నన్ను స్వస్థత పరచమని వెర్రి కేకలు వేశారు దేవుని సాన్నిధ్యంలో. ఈ రోజున నీవు ఎంతగా ప్రార్థన చేయాలో గమనించు. నీవు ఎంతగా ప్రభుని నమ్మాలో, ప్రభుని ముందు శరణు వేడుకోవాలి, ప్రభుని ముందు నీ తలంపులను ఎంతగా భక్తి విశ్వాసాలతో మొరపెట్టుకోవాలో నీవు జ్ఞాపకం చేసుకో. నీకున్నటువంటి కష్టాలను, బాధలను, సమస్యలను, ప్రతి ఒక్క ఇబ్బందిని కూడా దేవుని ముందు చేతులు పైకి లేపి నీవు సమర్పించి ప్రార్థన చేయి. నీకున్నటువంటి వ్యాధులు, నీకున్నటువంటి కష్టములు, కన్నీరులను అన్నింటినీ కూడా దేవునికి సమర్పించి, నిత్యము కూడా దేవా నన్ను నీవు చేయి విడిచిపెట్టకుండా నీ చేతితో నన్ను పట్టుకో ప్రభువా అని ప్రత్యేక విధంగా దేవునికై మొరపెట్టి నీవు ప్రార్థన చేయి. తండ్రి, నీవు ఒక్క మాట పలుకుము దేవా, నాకున్నటువంటి సమస్యలు మాయమైపోతూ ఉంటాయి, నాకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోతూ ఉంటూ ఉంటాయని అందరము కూడా మన రెండు చేతులను కూడా పైకి లేపుతాం. నీవు పలికితే మాకు మేలయ్యా, నీవు పలికితే మాకు మేలయ్యా, నీ రక్షణమే మాకు చాలయ్యా, నీ రక్షణమే మాకు చాలయ్యా. దేవుని బిడ్డ.
మిత్రులారా, ఎంతో కష్టపడి ఈ వీడియోలు చేస్తున్నాం. దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. నమస్తే.